TVK manifesto leak ఇచ్చిన నటుడు vijay. మరి ఇవి తాజా సంచలనంగా మారాయి. tamilnadu అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 4 నుంచి 5 నెలల వ్యవధి మాత్రమే మిగిలి ఉండడంతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు తమ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాయి. ఈ విషయంలో సినీ నటుడు టీవీకే అధినేత vijay కరూర్ ఘటన అనంతరం జనాల్లోకి వచ్చారు. ఈ సందర్భంగా తన పార్టీ మేనిఫెస్టోలోని అంశాల్లో కొన్ని కీలక విషయాలను ఆయన వెల్లడించారు. ఇవి చర్చనీయాంశంగా మారాయి. అవును, వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తమిళనాడులో రాజకీయాలు హాట్ హాట్గా మారుతున్నాయి. ఆ వేడిని మరింత పెంచే క్రమంలో అన్నట్లుగా టీవీకే పార్టీని స్థాపించిన సినీ నటుడు vijay సరికొత్త హామీలతో తెరపైకి వచ్చారు. తాజాగా ఓ ఇంజనీరింగ్ కాలేజీ ఆడిటోరియంలో ముందుగా ఎంపిక చేసిన కార్యకర్తలు, ప్రజలతో vijay మాట్లాడారు. ఈ సందర్భంగా తన ఆశయాలు, లక్ష్యాలను వివరించారు. తాజాగా జరిగిన సమావేశంలో మైకందుకున్న vijay అధికార డీఎంకే తనపై చేస్తున్న విమర్శలపై స్పందించారు. టీవీకేకు స్పష్టమైన రాజకీయ ప్రణాళిక లేదని చేసిన విమర్శలపై ఆయన స్పందిస్తూ ప్రజలను దోచుకుంటున్న డీఎంకేకు టీవీకే ఆదర్శాలను ప్రశ్నించే హక్కే లేదన్నారు. సమానత్వం అనే ఆదర్శంతోనే టీవీకే ఏర్పడిందని vijay తెలిపారు. ఇదే సమయంలో రాజ్యాంగంలోని ఉమ్మడి జాబితా నుంచి విద్యను రాష్ట్ర జాబితాకు మార్చాలని కీలక డిమాండ్ను తెరపైకి తెచ్చిన vijay త్వరలో వివరణాత్మక మేనిఫెస్టోను విడుదల చేస్తానని చెప్పారు. ఈ విధంగా తన మేనిఫెస్టోలోని కొన్ని కీలక అంశాలను మాత్రం ప్రజలకు వివరించారు. ఇందులో భాగంగా ప్రధానంగా ప్రజలందరికీ సొంతిల్లు, ప్రతి ఇంటికి బైక్ అనే అంశాలను తెరపైకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ సొంతిల్లు, ప్రతి ఇంటికి బైక్, కారు ఉండేలా చూస్తానన్నారు. అదే సమయంలో శాంతి భద్రతలను కఠినతరం చేస్తానని చెప్పిన vijay ఈ హామీలపై వివరణాత్మక నివేదికను త్వరలోనే విడుదల చేస్తామని తెలిపారు. ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా ప్రతి కుటుంబానికి బైక్, కారు అందించడమే టీవీకే లక్ష్యమని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఇంట్లో ఒక పట్టభద్రుడికి భరోసా కల్పిస్తామని అన్నారు. అదేవిధంగా విద్యారంగంలోనూ పలు సంస్కరణలు తీసుకొస్తామని vijay ప్రకటించారు. మత్స్యకారులు, కార్మికులు, నేత కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులతో సంప్రదించి అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేస్తామని, విపత్తులను నివారించడానికి మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తామని vijay ప్రకటించారు. కాగా కరూరులో జరిగిన తొక్కిసలాట విషాదం తర్వాత ఆగిపోయిన తన ఎన్నికల ప్రచార కార్యకలాపాలను vijay తిరిగి ప్రారంభించారు. ఇందులో భాగంగా టీవీకే కార్యకర్తలు తన మద్దతుదారులతో కాంచీపురం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమంకి 2000 మంది హాజరవడం విశేషం. తమిళనాడులో తన రాజకీయ ప్రచారాన్ని పునఃప్రారంభించేందుకు ప్రముఖ నటుడు తమిళగ వెట్రి కళగం అధినేత vijay సన్నాహాలు మొదలుపెట్టారు. ఇందులో భాగంగా కాంచీపురం జిల్లాలోని 3 తాలూకాలకు చెందిన ఎంపిక చేసిన పార్టీ క్యాడర్తో ఆయన రహస్యంగా సమావేశమయ్యారు. కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత దాదాపు 3 నెలల పాటు నిలిచిపోయిన ప్రచార కార్యక్రమాలను తిరిగి ప్రారంభించడంపై ఈ సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. పార్టీ భవిష్యత్ కార్యాచరణ, చేపట్టబోయే కార్యక్రమాలపై vijay తన పార్టీ శ్రేణులను దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కరూర్లో జరిగినటువంటి తొక్కిసలాట వంటి దురదృష్టకర ఘటనలు మళ్లీ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆయన కార్యకర్తలకు కీలక సూచనలు చేశారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రజల భద్రతే ప్రథమ ప్రాధాన్యత అని ఆయన స్పష్టం చేసినట్లు తెలిసింది. 2026 tamilnadu assembly ఎన్నికలే లక్ష్యంగా పార్టీని స్థాపించిన vijay కరూర్లో నిర్వహించిన తొలి బహిరంగ సభలోనే తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆ సభలో జరిగిన తొక్కిసలాట్లో 41 మంది మరణించడంతో vijay తన ప్రచారాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ క్రమంలో డిసెంబర్ 4న సేలంలో ర్యాలీ నిర్వహించేందుకు టీవీకే పార్టీ పోలీసుల అనుమతి కోరగా వారు తిరస్కరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో vijay తన తదుపరి అడుగులను ఆచితూచి వేస్తున్నారు.